హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు హెల్దీ రెసిపీ జీడిపప్పు మీల్ మేకర్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది నాన్ వెజ్ తినని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. సేమ్ మటన్ కీమా కర్రీలానే ఉంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది దీని ప్రాసెస్ అంతా ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం దీనికోసం మీల్ మేకర్ని ఇలా ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ సోక్ చేసుకోవాలండి, నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టించుకోండి దీన్ని. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన ఒక పెద్ద సైజ్ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా కూడా అయిపోతుందండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకుని బాగా మగ్గించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా కొంచెం తీసుకుంటే ఎక్కువ అయిపోతుందండి కర్రీ. ఒక చిన్న బౌల్ తీసుకుంటే చాలా డబల్ క్వాంటిటీలో అలా అవుతుంది కర్రీ. ఇప్పుడు ఇది మగ్గడానికి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోండి. టమాటా బాగా మెత్తగా అయిపోయే అంతవరకు మగ్గించుకున్నాక ఇలా మగ్గిపోయాక ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చాలా లైట్గానే వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదంటే అల్లం వెల్లుల్లి స్మెల్ వస్తుంది. చిటికెడు పసుపు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ ఉంది కదండి, వీటిని సోయా చంక్స్ కూడా అని అంటారు కదా, సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి ఇది సోయా చంక్స్, లేదంటే నార్మల్ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. ఇవన్నీ ఇందులో వేసేసుకుని ఇందులో రుచికి తగ్గ కారం, అలాగే ధనియా పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఇలా కలిపేసుకున్నాక ఇందులో ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ వేసుకోండి. అలాగే మీ రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని వాటర్ వేసేసుకుని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. దగ్గరికి అయ్యేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ అయిన జీడిపప్పు సోయా కీమా కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఏం కర్రీ చేయాలన్నప్పుడు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి ఈ video. Thank you for watching. Please subscribe my channel. Keep watching.